జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. ఈరోజు మన వీడియోలో హిందువులందరూ కూడా అధికంగా పరమేశ్వరుని లింగాకృతిలో పూజిస్తూ ఉంటారు. అంటే పరమేశ్వరుని శివలింగంగా ఆ లింగానికి అర్చన చేయటం కానీ అభిషేకాలు కానీ చేస్తూ ఉంటారు. అయితే ఆ లింగాల్లో కొన్నిటికి అధికమైన శక్తి కలిగి ఉంది అంటుంటారు. అలా అధికమైన శక్తి కలిగి ఉన్న వాటిని జ్యోతిర్లింగాలు అంటుంటారు. ఈ జ్యోతిర్లింగాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయంటే పరమేశ్వరుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఉన్న 64 కళలు ఏవైతే ఉన్నాయో ఆ 64 కళలు 64 కిరణాలుగా భూమి మీద ప్రసరించాయి అనమాట. ఆ 64 ఎక్కడైతే ప్రసరించాయో వాటిని 64 జ్యోతిర్లింగాలు అన్నారు. అయితే అందులో 12 మాత్రం ప్రాచుర్యాన్ని పొందాయి. ఆ 12 జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది మనకి సోమనాథ జ్యోతిర్లింగం. ఈ సోమనాథ జ్యోతిర్లింగం మనకి అరేబియా సముద్ర తీరంలో గుజరాత్ రాష్ట్రంలో సౌరాష్ట్రంలో ఉందన్నమాట. దీనికి ప్రభాస పట్టణ తీరం సమీపంలో ఉందన్నమాట. అయితే ఈ యొక్క పరమేశ్వరుని సోముడు అంటే చంద్రుడే వచ్చి స్వయంగా ప్రతిష్ఠించడనమాట. ఎందుకంటే దక్ష ప్రజాపతి ఇచ్చినటువంటి శాపం ఏదైతే ఉందో ఆ శాపం తను విముక్తి కోసం అని చెప్పేసి అక్కడ పరమేశ్వరుడు కోసం తపస్సు చేశాడు. తపస్సు చేసిన ప్రదేశంలో పరమేశ్వరుని ప్రతిష్ఠించనమాట. ఇప్పటికి కూడా ఆ సోముడు అక్కడికి వచ్చి స్వామిని అర్చిస్తాడని చెప్పేసి మన స్థల పురాణం చెప్పడం జరుగుతుంది. అలాగే అదే గుజరాత్లోని మరొక జ్యోతిర్లింగమే నాగేశ్వర జ్యోతిర్లింగం అనమాట. ఇది రెండో ద్వాదశ జ్యోతిర్లింగం అనమాట. అయితే మనకి ద్వారకా నగరానికి సమీపంలో కలదనమాట. ఇక్కడ ద్వారకా వనంలోకి పాండవులు అరణ్యవాసానికి వచ్చినప్పుడు వారే స్వయంగా స్వామిని ప్రతిష్ఠించారని చెప్పేసి అక్కడ స్థల పురాణం చెప్తుంది. అలా గుజరాత్లో రెండు జ్యోతిర్లింగాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. దాని తర్వాత మధ్యప్రదేశ్లో మనకి ఇంకొక రెండు జ్యోతిర్లింగాలు దర్శనమిస్తుంటాయి. అవి ఏంటి అంటే మనకి ప్రధానమైనటువంటి మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అనమాట. ఇది మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని సమీపంలో ఉందన్నమాట. అక్కడ స్వామి భూగర్భంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఆ భూగర్భంలో నుండి స్వామికి ప్రాతకాలంలో భస్మంతో అభిషేకాన్ని నిర్వహిస్తారన్నమాట. ఆ అభిషేకాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరూ కూడా అపమృత్యు తొలగిపోతుందని చెప్పేసి అక్కడ స్థల పురాణం మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. అలాగే ఆ యొక్క భూగర్భ స్వామి పైన ఉన్న అంతస్తులో మనకి ఓంకారేశ్వరుడుగా ఇంకొక లింగం మనకు దర్శనమిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మూడో అంతస్తులో కూడా నాగేంద్ర లింగంగా ఇంకొక లింగం దర్శనమిస్తుంది. అంటే మూడు అంతస్తులు అని చెప్పుకున్నాం కదా, కింద మహాకాళేశ్వరుడు, తర్వాత ఓంకారేశ్వరుడు, పైన నాగేంద్రుడు అనమాట. అంటే నాగేశ్వర లింగం ఇలా దర్శనమిస్తుంది అనమాట. ఈ నాగేశ్వర లింగాన్ని మనం నాగుల పంచమి రోజున మాత్రమే దర్శనం చేసుకోవాలి. మిగిలిన రోజు మొత్తం కూడా అది మూసివేయడం జరుగుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ రెండు లింగాలు మాత్రమే దర్శనం చేసుకుంటూ ఉంటారు అనమాట. అలాగే అదే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇంకొక జ్యోతిర్లింగమే మనకి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అనమాట. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మనకి మధ్యప్రదేశ్లోని ఖాండవా జిల్లాలో నర్మదా నది తీరంలో మనకు దర్శనమిస్తుందన్నమాట. ఆ నర్మదా నది తీరంలో ఒక దీపము ఓంకార రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఆ ఓంకార రూపంలో ఉన్న దివ్యరూపంలో స్వామివారి దర్శనమిచ్చారు కాబట్టి దీన్ని ఓంకారేశ్వర లింగంగా మన వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ స్వామివారు ఏంటంటే రెండు లింగాలుగా దర్శనమిస్తూ ఉంటారు. అందులో మొదటి దాన్ని అమలేశ్వర లింగం అని, రెండో దాన్ని మామలేశ్వర లింగం అని చెప్పేసి మన వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా మనకి మొత్తం కూడా 4 జ్యోతిర్లింగాలు కనిపించాయి. దాని తర్వాత అధికంగా జ్యోతిర్లింగాలు ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర అనమాట. ఈ మహారాష్ట్రలో మనకి 3 జ్యోతిర్లింగాలు ఉంటాయి. అందులో మొదటిది త్రయంబకేశ్వర లింగం అనమాట. ఈ త్రయంబకేశ్వర లింగం మనకి నాసిక్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో స్వామివారి దర్శనమిస్తూ ఉంటారన్నమాట. అక్కడ ఒకే పానపట్ట మీద మనకి 3 లింగాలుగా స్వామివారి దర్శనమిస్తారు. ఈ 3 లింగాలు మన వాళ్ళని బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా చెప్తూ ఉంటారన్నమాట. అంటే ఒకే పానపట్ట మీద 3 లింగాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇదే ప్రదేశం నుంచి గోదావరి పుట్టిందని చెప్పేసి కూడా అక్కడ స్థల పురాణం మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. అలా మనకి ఇక్కడ స్వామివారి దర్శనమిస్తారు. దాని తర్వాత అదే రాష్ట్రంలో మనకి దర్శించేటువంటి భీమశంకర జ్యోతిర్లింగం అన్నమాట. ఈ భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్ర రాజధాని అయినటువంటి పూణే నుంచి 110 కిలోమీటర్ల దూరంలో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కుంభకర్ణుడి యొక్క కుమారుడు భీమ అనే రాక్షసుని పరమేశ్వరుడు సంహరించాడని, దాని ప్రతిదిగా స్వామివారు ఇక్కడ వెలిశారని చెప్పేసి మన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే త్రిపురాంతక సంహారం జరిగిన తర్వాత పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకున్న ప్రదేశం కూడా ఇదే అని చెప్పేసి అక్కడ స్థల పురాణం మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. దానికోసం అని చెప్పేసి అక్కడ స్వామివారు మనకి జ్యోతిర్లింగంగా మనకి దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట. ఇది భీమా నది ఒడ్డున ఉందన్నమాట. దాని తర్వాత మనకి మూడో జ్యోతిర్లింగం, మహారాష్ట్రలో మూడో జ్యోతిర్లింగం ఎక్కడ? కృష్ణేశ్వర జ్యోతిర్లింగం అనమాట. ఈ కృష్ణేశ్వర జ్యోతిర్లింగానికి కుసుమేశ్వర లింగం అని కూడా అంటుంటారు. ఎందుకంటే కుసుమ అనే యువతి చిన్నప్పటి నుంచి కూడా పరమేశ్వరుని ఎంతగానో పూజించింది. తన పూజకి స్వామివారి సాక్షాత్కరించారన్నమాట. ఎందుకంటే తన వివాహం అయిన తర్వాత తన పూజలు చూసి అక్కడ వాళ్ళందరూ కూడా మెచ్చక తన యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంహరించారన్నమాట. అలా సంహరించినా సరే పరమేశ్వరుని యొక్క పూజ నేను మానని చెప్పేసి అలా స్వామిని పూజించిందన్నమాట. అందుకోసం చెప్పేసి ఆ స్వామిని కుసుమేశ్వర లింగం అని చెప్పేసి అక్కడ పూజిస్తూ ఉంటారన్నమాట. అందుకోసమని ఎప్పటికైనా సరే మన వాళ్ళకి ఎవరికైనా సంతానంలో ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటే ఆ సమస్య తీరుతుందని చెప్పేసి మన పెద్దలు మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇలా మనకి గుజరాత్లోని 2, మధ్యప్రదేశ్లోని 2, మహారాష్ట్రలోని 3 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నాం. దాని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒక జ్యోతిర్లింగం దగ్గరికి వస్తున్నాం. ఆ ఆంధ్రప్రదేశ్ జ్యోతిర్లింగం అనే శ్రీశైలం అనమాట. ఈ శ్రీశైలంలో స్వామి భ్రమరాంబ సహిత మల్లికార్జునుగా మన దర్శనం ఇస్తూ ఉంటారనమాట. ఈ క్షేత్రం మనకి హైదరాబాద్ నుంచి సుమారుగా 240 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అడవుల్లో కర్నూలు జిల్లాలో కృష్ణానది తీరంలో మనకు దర్శనం ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ యొక్క క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగాను, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగాను మనం దర్శనమిస్తుంటామన్నమాట. అంటే స్వామి జ్యోతిర్లింగాల ప్రభావితంగా మనం దర్శనమిస్తుంటారు. అలాగే అమ్మవారేంటి భ్రమరాంబికాదేవి శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా మనం దర్శనమిస్తుందన్నమాట. అంటే అమ్మ తండ్రి ఇద్దరూ కూడా మంచి శక్తివంతంగా దర్శించే క్షేత్రంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీశైలం మనం దర్శనం ఇస్తూ ఉంటుందన్నమాట. దీని తర్వాత మనకి దర్శనమిచ్చినటువంటి తమిళనాడు రామేశ్వరం. రామేశ్వరం గురించి మనం చెప్పనవసరం లేదు. రామేశ్వరం గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా అంత తక్కువే అనమాట. ఇది మనకి తమిళనాడులో ఉందన్నమాట. శ్రీరామచంద్రుడు రావణ సంహారం జరిగిన తర్వాత బ్రహ్మహత్యా పాతకం పోవడం కోసం ఆ యొక్క లింగాన్ని ప్రతిష్ఠిద్దామని చెప్పేసి తన రామసేతు ఎక్కడైతే నిర్మాణం మొదలెట్టాడో అక్కడికి వచ్చి ప్రతిష్ఠ చేద్దాం అనుకుంటాడు అనమాట. ఆ ప్రతిష్ఠ చేస్తున్న సమయంలో హనుమాని కాశీకి వెళ్ళి ఒక లింగం తీసుకురామని చెప్పాడనమాట. ఆ లింగం తీసుకొచ్చే సమయంలో సమయం కొంచెం ఆలస్యం అవడం వల్ల సీతాదేవి దగ్గర ఉన్న లింగం ఏదైతే ఉందో దాన్ని ప్రతిష్ఠించారనమాట. దాని తర్వాత హనుమ తీసుకొచ్చిన లింగాన్ని కూడా అక్కడ ప్రతిష్ఠించారు. అందుకోసం చెప్పేసి రామేశ్వరం మనకి రెండు లింగాలుగా స్వామివారి దర్శనం ఇస్తూ ఉంటారు అనమాట. అలా రెండు లింగాలు దర్శించే క్షేత్రం రామేశ్వరంలోని జ్యోతిర్లింగం అనమాట. ఇక్కడ మనకి 22 బావులు కూడా మనకి అంటే తీర్థాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఆ బావులే తీర్థాలు అనమాట. అక్కడ ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళందరూ కూడా అమితమైనటువంటి శక్తి వస్తుందని కానీ అమితమైనటువంటి మనోస్థైర్యం వస్తుందని చెప్పి మన పెద్దలు మనం చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే తర్వాత మనం చెప్పుకున్న జ్యోతిర్లింగమే వైద్యనాథ జ్యోతిర్లింగం. ఈ వైద్యనాథ జ్యోతిర్లింగం మనకి జార్ఖండ్ రాష్ట్రంలో ఉందన్నమాట. ఇది పాట్నాకి సుమారుగా 220 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇక్కడ స్వామివారు ఏంటంటే ధన్వంతరి వచ్చి అమృతం పంచి ఇచ్చిన తర్వాత ఆ అమృతాన్ని ఈ లింగ స్వరూపంలో ఇక్కడ నిక్షిప్తం చేశారని చెప్పేసి అక్కడ స్థల పురాణం మనకు చెప్తుందన్నమాట. అందుకే అక్కడ వైద్యనాథ ఆలయంగా దర్శనం పేరు పొందాడు స్వామి. ఇప్పటికి కూడా అక్కడికి వెళ్ళి ఎవరైనా సరే స్వామిని దర్శనం చేసుకుంటే అక్కడ అమృతం లభిస్తుంది, వాళ్ళ యొక్క రోగాలు తొలగిపోతుందని చెప్పేసి అక్కడ వాళ్ళందరూ కూడా నమ్మకం అనమాట. ఇలా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. దాని తర్వాత మనం చెప్పుకోండి జ్యోతిర్లింగం, ప్రధానమైన జ్యోతిర్లింగము ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథుడు అనమాట. ఈ జ్యోతిర్లింగం కోసం ఎంత ఎక్కువ చెప్పుకున్నా కానీ అంతే తక్కువ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అందరి దేవతలకి నిలయమైన కాశీనగరం గురించి మనం చెప్పుకోవడం అంటే ఎంత చెప్పుకోని చెప్పండి. కాబట్టి ఎంత ఎక్కువ చెప్పినా అంత తక్కువే అనిపిస్తుంది అనమాట. ఈ క్షేత్రం ఏంటంటే గంగానది తీరంలో వారణాసి దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడ స్వామి విశ్వేశ్వరుడు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాని తర్వాత మనకి చివరిగా ఉన్నటువంటి జ్యోతిర్లింగమే ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ అనమాట. ఈ కేదార్నాథ్లో నుండి స్వామి మనకి సంవత్సరంలో 6 నెలలు మాత్రమే దర్శనమిస్తుందన్నమాట. ఈ క్షేత్రం హిమాలయ పర్వతాల్లో ఉందన్నమాట. మందాకిని నది తీరంలో హిమాలయ పర్వతాల్లో ఉందన్నమాట. ఈ క్షేత్రాన్ని పాండవులే స్వయంగా నిర్మించారు. వాళ్ళు స్వర్గానికి వెళ్తున్న సమయంలో అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళారని చెప్పేసి కూడా ఒక కథ మనం చెప్పడం జరుగుతుందన్నమాట. అలా కేదార్నాథ్ని పాండవులు నిర్మించి అక్కడి నుంచి వెళ్ళిపోయారన్నమాట. ఆ క్షేత్రం ఏంటంటే హిమాలయాల్లో ఉంది కదా, అది ఎప్పుడు కూడా మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి సంవత్సరానికి 6 నెలలు మాత్రమే మనం దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట. మిగతా రోజులన్నీ కూడా మూసివేయడం జరుగుతుంది. అది సముద్రం నుంచి సుమారుగా 3525 మీటర్ల ఎత్తులో ఉందన్నమాట. అంటే సుమారుగా 3.5 కిలోమీటర్ల ఎత్తులో మనకి ఉంది కాబట్టి మంచుతో ఎప్పుడు కప్పబడి ఉంటుంది కాబట్టి అక్కడ మన స్వామిని దర్శనం చేసుకోలేము. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమయం ఏదైతే ఉందో ఆ యొక్క 6 నెలలు కావచ్చు, 4 నెలలు కావచ్చు, ఆ సమయంలో మాత్రమే మన స్వామిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇలా మన భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు మనం దర్శనమిస్తూ ఉంటాం అనమాట.
ఆ జ్యోతిర్లింగాలకి వీలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా కనీసం ఆ జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయి ఏంటి అని తెలుసుకొని వాటిని స్మరించే ప్రయత్నం చేయండి. అలా స్మరించినా సరే మనకు పుణ్యం కలుగుతుందని చెప్పి మన పెద్దలు మనకు చెప్తున్నారు. అయితే ఈ జ్యోతిర్లింగాన్ని ఉదయాన్నే లేచిన తర్వాత కానీ సాయంత్రం పడుకునే ముందు కానీ ఒకసారి స్మరిస్తే మనకున్న పాపాలు కూడా నశిస్తాయని చెప్పేసి మన పెద్దలు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి వీలైన వాళ్ళు ఈ యొక్క జ్యోతిర్లింగాన్ని స్మరించే ప్రయత్నం కూడా చేయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా వీటి యొక్క స్థల పురాణాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.